మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా ఫోన్ నెంబర్ 9295909819. వృశ్చిక రాశి వారికి 2026 సంవత్సరం ఆంగ్ల సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ ఈ వృశ్చిక రాశి వారికి చతుర్థ స్థానంలో రాహుగ్రహ సంచారము 11 నెలల 6 రోజుల పాటు చతుర్థ స్థానంలో జరుగుతోంది. తదుపరి సంక్రమణం, రాహుగ్రహ సంక్రమణం జరిగి 25 రోజులు మాత్రం, అంటే 26వ సంవత్సరంలో మాత్రమే 25 రోజులు, ఇంకా తర్వాత చాలా కాలం ఉంటారు 27వ సంవత్సరంలో, అది మనకు అనవసరము. ఇక్కడ 25 రోజుల పాటు తృతీయ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు రాహు. చతుర్థ స్థానంలో సంచారం చేయటం వలన భూమి అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారులకి ఏమాత్రము అనుకూలం కాదు. వాహనం వ్యాపారం చేసేవారికి కూడా అనుకూలం కాదు. విద్యార్థులు ఎవరైనా ఉన్నట్టయితే వారికి కూడా రాహువు సహకరించజాలడు. విద్య విషయంలో కొన్ని ఆటంకాలు కలిగించేటటువంటి పరిస్థితి ఉన్నది. ఇకపోతే సంక్రమణం జరిగిన తర్వాత డిసెంబర్ 6వ తారీఖు నుంచి ఈ డిసెంబర్ 31 వరకు 30 నెలాఖరు సంవత్సరాంతం వరకు ఒక్క 25 రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారు. ఆ మూడో స్థానంలో సంచారం మాత్రం మీకు అందరి యొక్క సహాయ సహకారాలు అందుతాయి. అలాగే సాహసం, అదే సోదరులు అన్నదమ్ములు అందరూ కూడా మీకు ప్రోత్సహిస్తారు, స్నేహితులు కూడా ప్రోత్సహిస్తారు. అలా ఒక్క 25 రోజులు మాత్రం మీకు అనుకూలం. రాహు అయితే చతుర్థ స్థానంలో మంచి ఈ ఫలితాలను ఇవ్వజాలడు. ఇకపోతే శనీశ్వరుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే పంచమ స్థానంలో శనీశ్వరుని సంచారం కూడా మంచిది కాదు. అది ముఖ్యంగా సంతానం విషయంలోనూ, వారి విద్య విషయంలోనూ, వారి బుద్ధుల విషయంలోనూ, వారు చేసేటటువంటి ఈ స్నేహాల మీద వారి యొక్క ప్రభావం అంతా దుష్ప్రభావం కనబడుతూ ఉంటుంది ఖచ్చితంగా. అది ఎంచేత కొంచెం పిల్లల మీద తల్లిదండ్రులు శ్రద్ధ ఎక్కువ పెట్టవలసి ఉంటుంది వృశ్చిక రాశి వారు. అయితే ఇక 8వ స్థానంలో గురువు యొక్క సంచారం తీసుకున్నట్టయితే 3 రాసుల్లో సంచారం జరుగుతోందండి. 1వ తారీఖు నుండి జూన్ 1 వరకు మీకు 8వ స్థానంలో సంచారం. తదుపరి ఆయన గురు యొక్క సంక్రమణం జరిగి ఈ 10వ నెల వరకు, 10వ నెలలో 30వ తారీఖు వరకు, అంటే 5 నెలల పాటు మీకు భాగ్యస్థానంలో సంచారం జరుగుతుంది. తదుపరి అక్కడ ఉండంగానే అక్కడ సంవత్సరం పాటు ఉండాలి. కానీ అతిచార ప్రభావం చేత ఆయన సింహంలో ప్రవేశించి ఇక్కడ 2 నెలల పాటు సింహరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనకేమవుతున్నదంటే ఇది దశమ స్థానం అవుతుంది అనమాట. అదే దశమ స్థానంలో కేతుగ్రహ సంచారం కూడా జరుగుతోంది. ఇక్కడ మీకు ఈ గురుగ్రహ సంచారం తీసుకున్నట్టయితే అష్టమ స్థానంలో ఉన్నప్పుడు దుర్వార్తలు వింటారు. అంటే బంధువుల గురించి కావచ్చు, స్నేహితుల గురించి కావచ్చు, మీ మిత్రుల గురించి కావచ్చు. మనకి ఎంత మిత్రుడో వారి కావలసినటువంటి వారు అంటే చుట్టరికం రీత్యా దగ్గర కావాల్సినటువంటి కాదు, మనసుకు సంబంధించి చాలా దగ్గరైనటువంటి వాళ్ళు గురించి ఏదో చెడు వార్త వినటం, తద్వారా పెద్ద దుఃఖం కలగడం జరుగుతూ ఉంటుంది. హఠాత్తుగా ధన నష్టం జరిగే అవకాశం ఉంటుంది. పరాభవాలు, అవమానాలు ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. కొంతమందికి భార్య వియోగం కానీ, భార్య చనిపోవటం కానీ ఇలాంటివి కూడా జరిగే అవకాశం అష్టమ స్థాన గురువు వల్ల కలుగుతోంది. తదుపరి జూన్ 2వ తారీఖు నుంచి 30వ తారీఖు 10వ నెల 2026 వరకు గురువు భాగ్యస్థానంలో సంచారం. ఇది ఈ 5 నెలలు మాత్రం చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఆయన ఇవ్వబోతూ ఉన్నారు. అంటే తండ్రి గారితో వారి యొక్క ఆశీస్సులు మనకు లభించడం, వారి మనల్ని ప్రోత్సహించటం, అలాగే దాన ధర్మాలు చేయటం, అలాగే గుళ్ళు గోపురాలు తిరగటము, అలాగే మన బాధనంతా కూడా ఆ భగవంతుడికి విన్నవించుకోవటం, తద్వారా మనకు పుణ్యఫలం రావటం, ఇవన్నీ కూడా మనకి చక్కటి ఫలితాలన్నీ భాగ్యస్థానంలో గురు సంచారం వల్ల జరుగుతుంది. అక్కడ ఉండంగానే ఆయన అతిచారం వల్ల దశమ స్థానంలో సంచరించి అక్కడ మీకు 2 నెలల పాటు ఉంటారు. ఆ 2 నెలలు కూడా వృత్తిపరమైన, ఉద్యోగపరమైన ఏదో ఒకటి పని చేస్తూనే ఉంటారు. ఆ చేసే పనిలో ఇబ్బందుల్ని గురువు కల్పిస్తూ ఉంటాడు. అలాగే దశమ స్థానంలో కేతుగ్రహ సంచారం కూడా జరుగుతుంది ఇంచుమించుగా సంవత్సరం పాటు. అలాగే కొద్ది రోజులు మాత్రం, ఒక 25 రోజులు మాత్రం వక్రగతి ద్వారా, అంటే వక్రగతి కూడా కాదండి ఇది, కేతుగ్రహ సంక్రమణం అనొచ్చు. ఈయన ఒక 25 రోజులు సంక్రమణం చేసి కర్కాటకంలోకి వెళ్తారు. ఎందుకంటే సింహం నుంచి కర్కాటకంలో అంటే వక్ర మార్గం ద్వారా ఆయన సంచారం ఉంటుంది కాబట్టి. ఇక్కడ చెప్పాలంటే కేతుగ్రహ సంచారం మీకు దశమంలో కానీ భాగ్యంలో కానీ శుభప్రదమైన ఫలితాలు ఉండవు. వృత్తిపరమైనటువంటి ఇబ్బందులే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. 9లోకి వెళ్ళాక ఏదో కొద్దిగా తండ్రి గారి ఆరోగ్య విషయం కావచ్చు, లేకపోతే దాన ధర్మాల విషయాల్లో కావచ్చు, అలాగే సౌఖ్యం, వాహన సౌఖ్యం ఇట్లాంటి విషయాల్లో కావచ్చు, కొన్ని ఇబ్బందులు ఏర్పడినప్పటికీ కూడా 11 నెలల పైమాట మీకు దశమ స్థానంలో వృత్తిపరమైనటువంటి ఇబ్బందులు కలగజేస్తూ ఉన్నారు. ఈ విధమైన ఫలితాలు ఉన్నాయి. అంటే మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఇక్కడ మనకి రాహు అనుకూలత ఒక్క 25 రోజులు మాత్రం ఉన్నది. అలాగే ఇక గురువు యొక్క సంచారం ఒక 5 నెలల పాటు కర్కాటకంలో సంచరించేటటువంటి 5 నెలలు మాత్రం మీకు అనుకూలమైన పరిస్థితి ఉన్నది. ఇంకా అంతకు మించి ఏమి లేదు. ఇది ఒక పార్షియల్గా అంటే ఒక కొద్ది కాలం మాత్రం గురువు అనుకూలమైన పరిస్థితి, రాహు అనుకూలత లేదు, కేతు అనుకూలత లేదు, గురువు యొక్క అనుకూలత మాత్రం కొద్దిగా ఉన్నది, శనిగ్రహ అనుకూలత లేదు. అంటే మొత్తంగా చెప్పాలంటే ఈ రాశి వారికి అంతగా గోచార ఫలితాలు బాగలేవని చెప్పుకోవచ్చు. అయినా కంగారు పడవలసినటువంటి పని లేదు. వ్యక్తిగత జాతకం బాగున్నట్టయితే దీని ప్రభావం చాలా తక్కువ ఉంటుంది. అయినా మనం 2 సంవత్సరాలుగా చెప్పుకుంటూనే ఉన్నాము. మీకు ఈసరికి నవగ్రహ శ్లోకాలు నోటికి వచ్చే ఉంటాయి. వాటితో పాటుగా ఈ శనికి, రాహుకి కేతుకి ఏదో ఒక పరిష్కారం అంటే ఏం లేదు, రాహుకి మినుములు, కేతుకి ఉలవలు, శనికి నువ్వులు దానం ఇచ్చుకోవటం కానీ, లేదా శని త్రయోదశి లాంటి రోజు వచ్చిన రోజు పవిత్రమైనటువంటి రోజు వచ్చినప్పుడు కానీ, అవి ఎప్పుడో ఇంకా చాలా కాలం ఉన్నాయి, ఇప్పుడు బాధలు పడలేకపోతున్నాము అనుకున్నట్టయితే ఏ శనివారం అయినా సరే తప్పు ఏమి లేదు. ఆ నువ్వులు దానం ఇవ్వటం, నువ్వులు అభిషేకం చేయటము, లేదా నవగ్రహాలు చుట్టండి, అన్ని గ్రహాల యొక్క అనుకూలత కూడా ఏర్పడుతుంది. ఈ మాత్రం 41 రోజులు తిరిగితే మరింత బలం, మీకు అనుకూలంగా ఉన్న గ్రహాలు మరింత అనుకూలంగాను, వ్యతిరేకంగా ఉన్నటువంటి గ్రహాలు అనుకూలంగాను మారేటువంటి అవకాశం ఉంటుంది. ఒక కేజీయో కేజీన్నరో నవధాన్యాలు తీసుకోండి, రోజుని తీసుకెళ్ళిన నవగ్రహాల చుట్టూ మీకు అనుకూలమైన టైంలో వెళ్ళి తిరగండి. గుడి తెరిచి ఉండాలి, మీకు అనుకూలం ఉండాలి. అది మీరు ఎందుకంటే ఈ కాలంలో ఒక షిఫ్ట్లు సిస్టము ఇట్లాంటివి ఏవేవో ఉన్నాయి కాబట్టి మీకు అనుకూలమైన టైంలో ఒక 41 రోజులు చేసుకోండి. మీకు శుభప్రదమైనటువంటి ఫలితాలు తప్పకుండా ఏర్పడతాయి. శుభం.